నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, చాలామంది విపరీతమైన ఇబ్బందులు వస్తున్నాయండి మాకు. కుటుంబ పరంగా ఇల్లు కట్టుకున్నా, ఒక వస్తువు కొనుక్కున్నా, ఆ కొనుక్కున్న దగ్గర నుంచి మాకు విపరీతమైన నష్టం అనేది కలిగింది. ఎందువల్ల అన్నది కూడా సరిగ్గా తెలియటం లేదు. కొంతమంది అంటున్నారు మాకు ఉద్యోగం వచ్చిందండి, కానీ మా ఎదుటి వారితోనూ మా చుట్టుపక్కల వారితోనూ వారందరితో కూడా అంటే ఎక్కువగా మా మీద కంప్లైంట్ వాళ్ళు చేస్తున్నారు. అలానే రావాల్సిన డబ్బులు మాకు రావటం లేదు. ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బులు ఇచ్చినప్పుడు అవతల వాళ్ళు తీసుకున్నారు, కానీ ఇవ్వటం లేదు. తీసుకున్న తర్వాత మీకేంటండి బాగానే ఉన్నారు కదా అని ఇలా అంటున్నారు. తర్వాత మాకు మానసికంగాను ఆర్థికంగాను కుటుంబ పరంగాను పెద్ద పెద్ద గొడవలు వస్తున్నాయి. ఇంట్లో అనవసరమైన విషయాలకు చిన్న చిన్న వాటికి కూడా గొడవలు వస్తున్నాయి. భార్యాభర్తల మధ్య, అత్తాకోడళ్ళ మధ్య, తల్లి పిల్లల మధ్య గొడవలు రావడము, ఇంకా ఆర్థికంగా నష్టపోవడం అనేది జరుగుతుందండి. కుటుంబం నష్టపోతుందండి. అలానే మా చుట్టుపక్కల ఉన్నవారు, ఎదురింటి వారు కానీ ఇలాంటి వాళ్ళు మా మీద లేనిపోని విధంగా ఏదో ఒకటి పేరు పెట్టి, వాటి మీద వీటి మీద పేరు పెట్టి మమ్మల్ని సూటిపోటి మాటలతో ఏదో ఒకటి అంటున్నారండి. మాకు లేనిపోని ఇబ్బందులు వస్తున్నాయి. ఇవన్నీ రావడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ జనఘోష, దీనినే కంటి చూపు అంటారు. భయంకరమైన దిష్టి దోషాలు ఉన్నప్పుడు మీ కుటుంబాల్లో ఇలా ఎక్కువగా జరుగుతూ ఉంటుందండి. అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఇది దిష్టి దోషం కానీ ఇలాంటిది ఏది కూడా భావించకుండా ఏదో ప్రయోగం చేసేసారు వాళ్ళు వీళ్ళు మా మీద, మా ఇంటి మీద, ఇవి ఈ రకంగా మేము నష్టపోతున్నాము అని విపరీతమైన డబ్బులు ఖర్చు పెడతారు. ఇంకొంతమంది ఉంటారు, ఏదో తిరుగుతుందండి మా ఇంట్లో, మమ్మల్ని ఏదో భయపెడుతుంది, రాత్రిపూట నిద్రపోలేకపోతున్నామండి, ఏదోగా అనిపిస్తుందండి, నిద్ర పట్టడం లేదు, మాకు కడుపు నొప్పిగా ఉంది, ఇటు చూస్తే జ్వరం వస్తుందండి మాటి మాటికి, పోనీ డాక్టర్ దగ్గరికి వెళ్తేనేమో ఏమీ లేదండి అని అంటున్నారు. ఇలాంటి పరిస్థితులు చాలామందిలో ఉంటాయి. ఇది కూడా ఘోరమైన దిష్టి దోషం వల్లే వస్తుందండి. దిష్టి దోషం తగిలిందంటే మీరు కోలుకోవడం చాలా కష్టంగా అయిపోతుంది. మీరు తక్షణమే ఎలాంటి భయంకరమైన దిష్టి దోషాల నుంచి అయినా సరే మీరు బయటపడడానికి అద్భుతమైన పురాతనమైన ఒక పరిహారం చెప్తాను ఇక్కడ. అలా చేత్తో తీసి అలా బయటపడేస్తుంది ఇది. దిష్టి దోషం ఉంటే కుటుంబ పరంగాను అన్ని విషయాల్లోనూ కొంతమంది జీవితంలో దానివల్ల నష్టపోతున్నాం అనేది కూడా తెలియకుండానే ఖర్చులు పెడుతూ ఉంటారు. మీకు దిష్టి దోషం తగిలిందని మీరు తెలుసుకోండి. ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. ఇమీడియట్గా ఆ బాధల నుంచి మీరు బయటపడతారు. చాలా ఈజీ అయిన పరిహారం అండి. మరి ఏ రకంగా చేయాలనేది ఇక్కడ చెప్తాను. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇలాంటి బాధలతో ఎవరైనా మీ చుట్టుపక్కల వారికి కానీ లేదా మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువుల్లో ఎవరైనా ఉంటే వారికి మీ వంతుగా ఈ వీడియోని షేర్ చేయండి. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఎన్నో సమస్యలకు సంబంధించిన పరిహారాలు, పూజలు ఉన్నాయి మన ఛానల్లో. మీ సమస్యకు సంబంధించిన మీరు చేయగలిగే ఒక పూజ అయినా సరే లేదా పరిహారాన్ని అయినా సరే ఎంచుకుని ప్రయత్నం చేయండి.
మీరు చేసిన తర్వాత మీ మార్పుల్ని, రిజల్ట్స్ని అంతా కూడా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోని ఎండింగ్ వరకు చూడండి, లేదంటే కొన్ని విషయాలు మీరు చాలా వరకు మిస్ అయిపోతారు. ఎండింగ్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా మనం పరిహారం మాటకు వెళ్ళిపోదాం. మన పెద్దలు ఎన్నో పరిశోధాత్మకంగా పదార్థాల యొక్క శక్తి గురించి వారు చెప్పారు. ఈ రోజుల్లో అనుకోండి మనం ఇలాంటి వాటన్నిటిని వదిలేస్తున్నాం. కాబట్టి ఎవరికైతే మీ కుటుంబ సభ్యుల్లో కానీ అంటే చీటి మాటికి చిరాకులతోనూ, కోపంతోనూ, అసూయతోనూ, కొట్లాట్లు, గొడవలు ఇలాంటివి ఉంటే తప్పకుండా దిష్టి దోషం అంటే కనుదిష్టి తగిలిందని మీరు అర్థం చేసుకోండి. కొంతమందికి తగిలినప్పుడు దీర్ఘ అనారోగ్యాలతో అలా మంచం మీద కూడా పడిపోతారు. ఎన్ని మందులు వాడినా కానీ సరైన విధంగా వాళ్ళు కోలుకోలేరు. అదేదో తంత్రప్రయోగం జరిగిందని ఒక అనుమానం ఉంటుంది, కానీ దిష్టి దోషం అని సరిగ్గా తెలుసుకోలేరు. ఇది ఒక విషయం మీరు తెలుసుకోండి. డబ్బులు ఉన్నా కానీ దిష్టి దోషం తగులుతుంది, డబ్బులు లేకపోయినా కానీ దిష్టి దోషం తగులుతుంది. అవునా నిజమా అండి అని అంటారేమో. కొందరైతే మాకు అలాంటిది ఏదీ లేదండి, కానీ మాకు ఎందుకు దిష్టి దోషం తగులుతుందని కూడా కొంతమంది అన్నారు కూడా. అది కూడా చెప్తానండి. ఇక్కడ మీరు మాట్లాడే మాటల వల్ల కూడా మీ మీద మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఏడ్చేవారు ఉండొచ్చు, అది బయట వ్యక్తులు కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు. అలా మీకు తెలియదు. అలా దిష్టి దోషం తగిలే అవకాశం మీకు ఉంటుంది. ఇక ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో చూద్దాము. కళ్ళుప్పు, సముద్రపు ఉప్పు అంటారు కదండి, చాలామందికి తెలిసిందే కదా ఈ ఉప్పు. ఈ ఉప్పుని తీసుకోండి. అలానే పసుపు, మనం వంటల్లో ఉపయోగించుకునే పసుపు ఉంటుంది కదండి, ఈ పసుపు తీసుకోండి. ఇంకా నువ్వు పొట్టు తీసిన ఆవాలు మీ అందరికీ తెలిసిందే కదండి, మనకి ఆయుర్వేద షాపుల్లోనూ పూజా షాపుల్లో కూడా బాగానే దొరుకుతుంది ఈ పొట్టు తీసిన ఆవాలు. చాలా శక్తివంతమైన తంత్ర పరిహారాల్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు ఈ ఆవాల్ని. వీటిని తీసుకోండి. ఇక మీ దగ్గర పిప్పళ్ళు ఉంటే కనుక తీసుకోండి, లేవనుకుంటే మిరియాలు తీసుకోండి. ఇక్కడ చెప్పే పరిహారం ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకునేది. అంటే సిటీల్లో కానీ, అంటే సిటీ అపార్ట్మెంట్స్లో ఉన్నా కానీ, ఇంకా పల్లెటూరు వాతావరణంలో ఉన్నా కానీ చక్కగా ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవచ్చు. అంటే కొన్ని పరిహారాలను మాకు చేయలేని పరిస్థితిగా ఉంటుందండి, బయటకు వెళ్ళలేని పరిస్థితిగా ఉంటుందండి. ఇలాంటి పరిస్థితి ఏది ఉండదండి. చక్కగా ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. అది ఎలానో చెప్తాను ఇక్కడ. ఈ పరిహారం మీరు ఇక్కడ చేస్తే ఇమీడియట్గా దిష్టి దోషం నుంచి మీరు బయటపడతారు. ఇంకా ఎన్ని రోజులు చేయాలి ఏంటనేది చెప్తాను. ముందుగా మీరు కొద్దిగా తెల్ల ఆవాలు తీసుకోండి. ఇక్కడ చూపించినవన్నీ తీసుకోండి. ఒక చిటికెడు తీసుకోండి, ఒక ప్లేట్లో పెట్టుకోండి వాటిని. తర్వాత మీరు ఒక 2 మిరియాలు పెట్టండి దీంట్లో. ఆ తర్వాత మీరు ఒక చిటికెడు పసుపు పెట్టండి. అలానే ఒక చిటికెడు కళ్ళుప్పు పెట్టండి.
ఇక ఇదంతా కూడా మీరు ఏం చేస్తారంటే మీ కుడి చేతిలోకి పెట్టుకోండి. ఇలా మీ కుడి చేతిలో పెట్టుకొని మీ పిడికెట్లో మూసి ఎవరైతే బాధపడుతున్నారో, దిష్టి దోషాలతో ఎవరైతే ఉన్నారో వారి తల చుట్టూతా మీరు సవ్యంగాను అపసవ్యంగాను ఒక 3 సార్లు తీయాలి. అంటే సవ్యంగా ఒక 3 సార్లు తీయాలి, అపసవ్యంగా ఒక 3 సార్లు తిప్పాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తానండి, మీరు చూస్తే అర్థమవుతుంది. అంటే జస్ట్ ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తున్నాను. అపసవ్యంగా ఒక 3 సార్లు, సవ్యంగా ఒక 3 సార్లు తిప్పాలి. తిప్పిన తర్వాత ఇక మీ చేతిలో ఉప్పు అదంతా ఉంది కదండి, దాన్ని మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మామూలుగా చూసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో కట్టెల పొయ్యిలు అలాంటివి ఉంటాయి కదండి, దాంట్లో మీరు పడేయచ్చు. మీకు అవకాశం ఉంటే కట్టెల పొయ్యి మీద ఆహార పదార్థాలు వండుతూ ఉంటారు కదండి, అక్కడ నిప్పుల్లో వేసేయండి. మీకు అలా వీలు కాకపోతే అపార్ట్మెంట్స్లో అలాంటి వాళ్ళు ఉంటే కనుక మీరేం చేస్తారంటే టాయిలెట్లోకి వెళ్ళి ఆ తిప్పిన పదార్థాన్ని వేసేసి బకెట్ నీళ్ళు పోసేయండి. ఎందుకంటే ఇక దాంట్లో ఉండకూడదు, అది పూర్తిగా వెళ్ళిపోవాలి బయటికి. ఇది మీరు చేయగానే ఇమీడియట్గా మార్పు వస్తుంది. దీనిని మీరు టాయిలెట్లో వేసేయచ్చు, లేదంటే నిప్పుల్లో కూడా వేయచ్చు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలు అనుకుంటే చేస్తారు, సిటీలో అదంతా కుదరదు కదండి. కానీ అందరికీ అందుబాటులో ఉండే పదార్థాలేనండి ఇవన్నీ. కానీ తక్షణమే మీకు రిజల్ట్ అయితే కనపడుతుంది. దీనిని మీకు మీరుగా తీసుకోకూడదండి, వేరే వాళ్ళ చేత తీయించుకోవాలి మీరు. అంటే కుటుంబ సభ్యులతో కానీ లేదంటే ఇంకెవరితోనైనా సరే మీరు తీయించుకోవాలి. తీయించుకున్న తర్వాత కాళ్ళు చేతులు వాళ్ళు కడుక్కోవాలి. ఎవరైతే తీశారో వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఎప్పుడైతే మీకు ఈ ప్రభావం కలిగి మీకు చిరగ్గా ఉంటుందో ఎప్పుడైనా సరే అప్పుడు ఈ పద్ధతిని మీరు చేయించుకోవచ్చు. మీరు ఉదయం బయటకు వెళ్ళారు, ఏదో అనిపించింది మీ మనసుకి, చిరాగ్గా అనిపించింది, ఇంటికి రాగానే మీరు వెంటనే తీయించుకోండి. ఇమీడియట్గా పనిచేస్తుంది ఇది, మీకు రక్షగా పనిచేస్తుంది. దిష్టి నివారణలో అద్భుతమైన పరిహారం అండి ఇది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని పరిహారం. అంటే ఎక్కడికో మనం దూరంగా తీసుకువెళ్ళి చేయలేని పరిస్థితిగా ఉన్నప్పుడు ఈ పరిహారాన్ని మీరు చక్కగా చేసుకోవచ్చండి. చాలా అద్భుతమైన పరిహారం. చేసిన తర్వాత ఇమీడియట్గా రిజల్ట్ కనబడుతుంది. చేసి చూడండి. మీకు ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పులు ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. సరేనండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.